నమస్కారం అండి. ఎన్సిటిఈ రూల్స్ ప్రకారం ఉపాధ్యాయులకు ప్రమోషన్లు పొందాలంటే తప్పకుండా టెట్ క్వాలిఫై కావాల్సిందే అనేటువంటిది ప్రభుత్వం కూడా చెప్తూ ఉన్నది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఆ రకంగా ఉన్నాయి. ఇప్పుడు ప్రమోషన్స్ రావాలంటే తప్పకుండా టెట్ అనేటువంటిది ఉండాల్సిందే. ప్రభుత్వ ఉపాధ్యాయులకు రెండు వేల పన్నెండు నుంచి టెట్ అనేటువంటిది ఉంది. ఆ టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు ఉపాధ్యాయుల పోస్టులకు సెలెక్ట్ కావడం అనేటువంటి జరిగింది. రెండు వేల పన్నెండు కావచ్చు, రెండు వేల పదిహేడు. కానీ ఇప్పుడు ప్రమోషన్ పొందబోయేటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో పేపర్ టూ అనేటువంటిది తప్పకుండా క్వాలిఫై కావాల్సిందే. పేపర్ టూ క్వాలిఫై కావాలంటే దాంట్లో ఉన్నటువంటి syllabus ఏంది, ఏ సబ్జెక్టులు ఉంటాయి, ఎన్ని మార్కులు ఉంటాయి, నెగిటివ్ మార్క్స్ ఉంటాయా లేదా, ఏ రకమైనటువంటి పుస్తకాలు చదవాలి, ఏ పుస్తకాలు చదివితే మనం ఈజీగా గెట్ ఆన్ కావచ్చు అనేటువంటిది ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఒక్కసారి మనం చూసినట్లయితే సబ్జెక్టు చూసినట్లయితే కామన్గా పేపర్ వన్ అనేటువంటిది మనకు అవసరం లేదండి. ఎందుకంటే ఎస్జిటిగా ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు మాత్రం పేపర్ వన్ క్వాలిఫై కావాలి, మనకు అది అవసరం లేదు. మనం ప్రమోషన్స్లో ఉన్నాం కాబట్టి స్కూల్ అసిస్టెంట్గా, అదేవిధంగా ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్గా, స్కూల్ అసిస్టెంట్ నుంచి మళ్ళీ జిహెచ్ఎం ప్రమోషన్ అనేటువంటిది రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి వాళ్ళు మాత్రం పేపర్ టూ క్వాలిఫై కావాల్సింది. పేపర్ టూలో ఒక్కసారి నేను స్క్రీన్ పైన కూడా ఇస్తాను. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అనేటువంటిది సబ్జెక్ట్ ఉంటుంది. సైకాలజీ అనొచ్చు దానికి, దాదాపుగా దానికి థర్టీ మార్క్స్ ఉంటాయండి. అదేవిధంగా లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ ఉంటుంది. లాంగ్వేజ్ వన్ అనేటువంటిది తెలుగు ఉంటుందండి. లాంగ్వేజ్ టూ అనేటువంటిది ఇంగ్లీష్ అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది. Thirty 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 ninety marks ఉంటుందండి. తర్వాత సోషల్ స్టడీస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు సిక్స్టీ మార్క్స్ కాంటెంట్ అనేటువంటిది సోషల్ ఉంటుంది కాబట్టి sixty marks, total one fifty marks అయిపోతుంది. అదే రకంగా ఎవరైతే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు సోషల్ చదవలేరు కాబట్టి వాళ్ళకైతే కామన్గా త్రీ సబ్జెక్ట్స్ కామన్ అండి. Child development and pedagogy thirty marks, language one, language two, Telugu, English common ninety marks. కానీ కాంటెంట్ ఎక్కడైతే ఉందో మనకు సోషల్ స్టడీస్, దానికి బదులుగా మనము మ్యాథమెటిక్స్ థర్టీ మార్క్స్ ఉంటుంది, సైన్స్ అనేటువంటిది థర్టీ మార్క్స్ ఉంటుంది. కాబట్టి ఈ రెండు కలిపితే సిక్స్టీ మార్క్స్ అన్నట్టు. ఇది సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి టీచర్స్, అదేవిధంగా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా ఈ రకంగా సోషల్ బదులు ఈ రెండు సబ్జెక్టు చదవాల్సి ఉంటుంది. ఇంకా కొంతమంది సార్ మేము English school assistant English promotions రావాలి మాకు, అదేవిధంగా తెలుగు రావాలి, అదేవిధంగా హిందీ రావాలి, మరి మేము ఏ పేపర్ టూలో ఏ సబ్జెక్టు తీసుకోవాలి సార్ అనేటువంటిది కొంతమంది అడుగుతూ ఉన్నారు. అదే చాలా సింపుల్ సార్. మనము డిగ్రీలో మన బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో మీరు సోషల్ నుంచైనా టెట్ రాసుకోవచ్చు, సైన్స్ మ్యాథమెటిక్స్ నుంచైనా టెట్ రాసుకోవచ్చు. అంటే మీరు ఏదన్నా ఒక పేపర్ టూ అనేటువంటిది క్వాలిఫై అయి ఉండాలి. ఇంగ్లీష్కి separate TET, school assistant promotion పొందడానికి, అదేవిధంగా తెలుగు, హిందీ ఇట్లా లాంగ్వేజెస్కి ఉండవండి. కాబట్టి మనం పేపర్ టూకి సంబంధించినటువంటి ఇవన్నీ అంటే పేపర్ టూలో ఉన్నటువంటి ఏదైనా మీరు సోషల్ బ్యాక్గ్రౌండ్ తోటి రాస్తే క్వాలిఫై అవుతారా, లేకుంటే సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ తోటి ఉంటుందా అనేటువంటిది మీరు చూజ్ చేసుకోవాలి. దాని అనుగుణంగా మనము అప్లై చేసుకొని రాసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంకో క్లారిటీ ఏంటంటే మీరు బీఈడి చేసేటప్పుడు మీ బ్యాక్గ్రౌండ్ బయాలజికల్ సైన్సా లేకుంటే ఏదో అనేటువంటిది ఉండుంటుంది. కాబట్టి సోషల్ ఉంటే సోషల్ తోటి రాసుకుంటాము, అదేవిధంగా మ్యాథ్స్ ఉంటే మ్యాథ్స్ ప్లస్ సైన్స్, సైన్స్ ఉన్న సైన్స్ ప్లస్ మ్యాథ్స్, ఈ రకంగా పేపర్ అయితే చూజ్ చేసుకొని రాయాల్సి ఉంటుంది. సబ్జెక్టులు అయితే ఇవన్నీ ఉంటాయి. మరి ఎక్కడి నుంచి ఏ తరగతుల నుంచి పుస్తకాలు చదవాలని చాలామంది ఉపాధ్యాయులు అడుగుతూ ఉన్నారు. అయితే కామన్గా సిక్స్త్ క్లాస్ నుంచి related to link topic intermediate అనేటువంటిది ఇస్తారండి కామన్గా మన లాస్ట్ టెట్ నోటిఫికేషన్లు ఇచ్చినట్లయితే. అయితే దాదాపుగా మనం ఫోర్త్ క్లాస్ నుంచి చదివితే బెటర్ సార్, ఎందుకంటే చాలామంది సిక్స్త్ క్లాస్ నుంచి అని చెప్తారు, కానీ ఫోర్త్ క్లాస్ నుంచి స్కూల్ బుక్సే చదవాలండి. ఎలాగో మనము మనం చదవాల్సినటువంటి స్కూల్ పుస్తకాలే నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది స్కూల్ బుక్స్ థరోగా చదవాలి సార్. అదే రకంగా స్కూల్ బుక్స్లో కొన్ని టాపిక్స్ ఉన్నాయండి, అవి inter related to intermediate books అనేటువంటిది కూడా ఇస్తారు. ఇంటర్మీడియట్ బుక్లో కూడా కొద్ది టాపిక్స్ అనేటువంటిది ప్రొలాంగ్ చేసి ఇచ్చారు, అవి కూడా మనం ఒకసారి చూసుకుంటే బాగుంటుంది. టెక్స్ట్ బుక్ చదవడానికి కొద్దిగా టైం సరిపోదేమో, కొద్దిగా బిట్ వైజ్గా ఉంటే బాగుంటుందేమో అని కొంతమంది ఉపాధ్యాయులు అడుగుతూ ఉన్నారు. బట్ స్కూల్ బుక్సే మెయిన్ సోర్స్ అండి మనకు. ఈ స్కూల్ బుక్స్ కాకుంటే మాత్రం వేరే ప్రైవేట్ పబ్లికేషన్లు కూడా బయట బాగానే దొరుకుతున్నాయి. అందులో బెటర్గా ఉన్నటువంటి పబ్లికేషన్ ఏదైనా చెప్పమంటే నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ స్కూల్ బుక్సే ప్రిపేర్ కాండి సార్ అని చెప్తాను మీకు. ఒకవేళ రాదర్ దాన్ ఇది చదువుకుంటా ర్యాండమ్గా ఇంకోటి ఏదైనా చదవాలనుకున్నప్పుడు మాత్రమే ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ అనేటువంటిది బెటర్గా ఉందండి, అది కూడా తీసుకోవచ్చు పేపర్ టూ రాయదలుచుకున్నటువంటి ఉపాధ్యాయులు. దీంట్లో ఎలాంటి నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఉండవు సార్. ఒక్కొక్క బిట్టుకు ఒక్కొక్క మార్కు ఉంటుంది. నూట యాభై ప్రశ్నలకు నూట యాభై మార్కులు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా మీకు ఏం డౌట్స్ ఉన్నా సార్ ఇంగ్లీష్ మాకు రాదు కదా, ఏం బుక్స్ చదవాలి, ఇంగ్లీష్కి అయితే ఒక సపరేట్ టాపిక్స్ ఉన్నాయంటే అది చదవాలి. లాంగ్వేజ్ వన్కు కూడా సపరేట్ టాపిక్స్ ఇచ్చారు, అవి మాత్రమే చదవాలి. అదేవిధంగా చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అనేటువంటిది ఒక బుక్ దొరుకుతుంది సార్, అది ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ తీసుకోండి. లేకుంటే బీఈడీలో ఉన్నటువంటి మనకు మెథడాలజీ బుక్ ఉంటే మీ దగ్గర అది చదవండి. లేకుంటే డైట్లో ఉన్నటువంటి ఆ బుక్ ఉంటుంది కదా మనకు, ఆ బుక్ అయినా చదవండి. కానీ బెటర్ టు రీడ్ అంటే చాలా బెటర్గా చదవాలి, కొద్దిగా తొందరగా అయిపోగొట్టుకోవాలంటే మాత్రం ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్లో కొద్దిగా చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అనేటువంటిది అకాడమీ బుక్, అదేవిధంగా దాంతోపాటు ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ చదివితే కొద్దిగా మనం గెటాన్ కావచ్చు. కాబట్టి ఇలాంటి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ముప్పై మార్కులకు ఏదైతే syllabus ఉందో తప్పకుండా మీకు ఫ్రీగా అందిస్తాను. ప్రతి క్లాస్ కూడా ప్రతి టాపిక్ పైన ఒక ఎయిటీ పర్సెంట్ మన యొక్క వీడియోలో ఉన్నాయి. మళ్ళీ కొన్ని టాపిక్స్ అయితే మీకోసం చేస్తాను, ఎందుకంటే సోదర ఉపాధ్యాయులు కాబట్టి, పెద్దవాళ్ళు కాబట్టి తప్పకుండా మీరు క్వాలిఫై కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ రూపంలో అందియండి సార్, తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన వాట్సాప్ గ్రూప్ ఉంది ఇచ్చాను, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా మీకు జాయిన్ కావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పటికప్పుడు మీకు syllabus కాపీలు కానీ అదేవిధంగా ఎలాంటి సందేహాలు ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. సో ఎనీహౌ తప్పకుండా మీరు నా వీడియోని లైక్ చేస్తారని అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.